హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఎక్కడైనా సరే శ్రీరామనవమి రోజున దేవుడికి నైవేద్యంగా panakam, వడపప్పు పెడుతుంటారు. ఎన్నో రకాల వంటకాలున్నా ఈ రెండు పదార్థాలే రాముల వారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారండి. మరి అవి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పుతోటి పెసరపప్పుని తీసుకుంటున్నానండి. తీసేసుకొని ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు మనం పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు బాగా నానుతాయి. ఈలోపు మనము బెల్లం పానకం అనేది ఎలా చేయాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను రెండు కప్పులతోటి బెల్లాన్ని ఈ విధంగా అయితే తీసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇక్కడ నేను సరిపడినంత నీళ్ళు అనేది పోసేసుకుంటున్నాను. ఇలా రెండు గ్లాసులతోటి నేను నీళ్ళు అనేవి పోసేసుకున్నాను. ఆ తర్వాత ఈ బెల్లం కరిగేలోపు మనం కొన్ని రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ దీనికోసం నేను సొంటి పొడిని కొంచెం తీసుకున్నాను. అలాగే నాలుగైదు మిరియాలని పొడిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు యాలుక్కలని ఈ విధంగా అయితే పౌడర్ లాగా చేసేసుకొని ఈ మూడిటిని కలిపి బెల్లం కరిగాక ఇలా అయితే మనం అందులో వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఐదారు తులసి ఆకులని శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలండి. అంతే అండి, చూసారు కదా, మనకు చాలా సింపుల్గా పానకం రెడీ అయిపోయింది. ఈలోపు మనకి వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా తుంచి చూడండి, మనకి వెంటనే ముక్కలు అవుతుంది. ఆ తర్వాత ఈ విధంగా మనం వాటర్ అంతా వంపేసి ఒక కప్పులోకి తీసేసుకోవాలి. మనకు పానకం కూడా రెడీ అయిపోయింది కదా. ఆ తర్వాత మనం వడపప్పు మీద బెల్లం అనేది పెట్టేసుకుంటే మనకు శ్రీరామనవమి రోజున పానకం ఇంకా వడపప్పు అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది కామెంట్ చేయండి.